టెండర్ ప్రాసెస్ అయిపోయింది. నాలుగు డిస్ట్రిక్ట్లు ఏవి ఇప్పుడు? ఎవరు టెండరింగ్? వాళ్ళకి ఇంతకుముందు ఇచ్చినాం కదా ఒకసారి, సెకండ్ ఫేజ్ వాళ్ళదేనా?
మళ్ళీ అది రీకాల్ అయింది సార్. రీకాల్లో మళ్ళా మొన్న రీకాల్ అయినాక మళ్ళీ మెగా వాళ్ళకి వచ్చింది సార్. ఇది మనం ఎలక్షన్.
NIZAMABAD నగరంలోని UGD underground drainage STP 1 Dubba ఏరియాలో ఇక్కడ 35.1 KLM ML capacity ఉన్న ఈ ఫేజ్ 1 ఇది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వరకు 2008లో NIZAMABADలో ప్రారంభమై 12 వరకు పైప్ లైన్ వేయడం జరిగింది. మళ్ళీ 2016లో స్టార్ట్ అయ్యి ఈ ఎస్టీపీలు రెండు, ఒకటి దుబ్బా ఏరియాలో, ఒకటి ఎల్లమ్మగుట్ట ఏరియాలో ఎస్టీపీలు కంప్లీట్ అయ్యి పైప్ లైన్లు, మెయిన్ పైప్ లైన్లు కంప్లీట్ అయినాయి. సెకండ్ పైప్ లైన్లు కూడా కంప్లీట్ అయ్యి హౌస్ కనెక్షన్స్ డ్యూ ఉండిపోయి ఇప్పుడు 276 కోట్లు ఖర్చు పెట్టి ఇప్పటి వరకు ప్రజలకు పూర్తి స్థాయిలో ఉపయోగపడతలేదు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ అమృత్ స్కీమ్ కింద ఈ సెకండ్ ఫేజ్ అంటే 2020లో ఆగిపోయిన పని మళ్ళీ ఇప్పుడు 162 కోట్లతోటి టెండరింగ్ ప్రాసెస్ కంప్లీట్ అయింది. ఈ ఎలక్షన్, పార్లమెంట్ ఎలక్షన్ అయిన తర్వాత ఈ వర్క్ స్టార్ట్ అయ్యే విధంగా మేము దాన్ని చూస్తాం. ముఖ్యంగా వీలైనంత త్వరగా ప్రజలకు ఉపయోగపడే విధంగా, అంటే 500 ML, it mean 5 కోట్ల లీటర్లు అన్నమాట. ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ద్వారా ప్రాసెస్ అయ్యటానికి ఇక్కడ మొత్తం కూడా సెటప్ రెడీగా ఉంది.
ఇప్పుడు ప్రారంభించిన, మళ్ళీ ప్రారంభించబోయే వరకు కంప్లీట్ అయ్యే వరకు ప్రజలకు ఉపయోగపడే విధంగా కంప్లీట్ చేస్తామని మేము నిజామాబాద్ ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. తప్పకుండా త్వరలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటే సుమారు ఒక 1 ఇయర్ లోపు కంప్లీట్ అయ్యే విధంగా చూసి, ఇక్కడ న్యూ టెక్నాలజీ మిషనరీ సెట్టింగ్ అంతా కూడా అప్డేట్ ఉంది. కేవలము హౌజెస్ నుంచి మెయిన్ పైప్ లైన్కు కనెక్షన్లే డ్యూ ఉండిపోయింది. దానికి కూడా అమృత్ స్కీమ్ కింద ఫండ్ అలాట్ అయింది. టెండరింగ్ ప్రాసెస్ కంప్లీట్ అయింది. వర్క్ స్టార్ట్ కావడం ఉంది. భారత్ మాతాకి జై.